ఇప్పుడు నెట్టెకల్ గ్రామంలో ఉన్న ఎన్బి రామాంజనేయులు అనేటువంటి వ్యక్తి సోషల్ మీడియా చాలా యాక్టివ్గా ఉంటాడు. ప్రతిదీ కూడా అంటగడుతూ వాళ్ళకి ఎప్పుడు కావాలంటే ఎప్పుడు ఏది పడితే అది దాన్ని వాళ్ళకి వాళ్ళ ప్రశ్న ధీటుగా సమాధానం ఇస్తూ ఉంటాడు. అప్పుడు ఏం చేయాలి, వాళ్ళు ఎలాగైనా నన్ను ఒక ఒత్తిడికి గురి చేసి ఎలాగైనా కుంగదీయాలని చెప్పేసి వాళ్ళ టార్గెట్. అయితే వాళ్ళ కుంగదీస్తే మా పైన రాడేమో అని చెప్పేసి వాళ్ళ ఒక రాజకీయ ఎదుగుదల కోసం నా పైన పడొచ్చు. కానీ నేను అట్లాంటి వాళ్ళకి నేను తలొగ్గను, నా పని నేను చేస్తూ పోతా ఉంటా. ఇప్పుడు నేను గ్రౌండ్ లో ఉన్నా, నేను మీకు చెప్పలేదు, మీరు వచ్చారు. నేను గ్రౌండ్ లోనే పని చేస్తా ఉన్నా, ఊర్లో పని చేపిస్తా ఉన్నా కదా. నేను నా వర్క్ ఉన్నప్పుడు ఊర్లో పని చేపిస్తా. నేను ఒకటే కాదు, ఊర్లో నేను ఉండాల్సిన పని లేదు. మా చిన్నాన్న ఉంటాడు, నాతో పాటు మా చిన్నాన్న పని చేపిస్తా ఉంటాడు. నెట్టెకల గ్రామాన్ని ఎందుకు అంతగా అంటే వాళ్లకు మింగుపడడం లేదు. నేను రామాంజనేయులు అంటే వాళ్ళకి నెట్టెకల్లు నెట్టెకల్ రామాంజనేయులు గుండెలో కూడా రాత్రి నిద్రలో కూడా నెట్టెకల్
గ్రామాలకు గాను ఒక నెట్టెకల్ని ఒకటి టార్గెట్ చేయడం అంత ఏం అంత స్పెషల్ ఏంటి అని
రామంజీ ఇచ్చారు అక్కడ. అంతే. ఏమంటే సోషల్ మీడియా వాళ్ళకు ఏం చేస్తారంటే వాళ్ళని నేను ప్రతిదీ కూడా నేను ఎదుర్కొంటున్నా కాబట్టి వాళ్ళ నాయకులు అయితే సరే, ఎవరైనా సరే ప్రతిపక్ష నాయకులు అయితే నేను అన్ని ఎండగడతాను కాబట్టి వాళ్ళు నా పైన టార్గెట్ చేస్తారు.
అంటే ఇప్పుడు మేము చాలా చేసామని మీరు అంటున్నారు.
అవును.
మీరు గొప్పలు చెప్పుకుంటున్నారు.
అవును.
కానీ ప్రతిపక్షాలు ఏమంటున్నాయి, మేము ఏలెత్తి చూపించాం కాబట్టి ఆ పనులు జరుగుతున్నాయి, లేకపోతే అసలు చేయలేరు.
మీరు వేలెత్తి చూపిస్తే మీరు ఈ రోజు చూపిస్తే నేను ఈ రోజు మీరు నిన్న చూపిస్తే ఈ రోజు చేయలేదు. ప్రతి పనికి కూడా ప్రతి ఒక్క ఒక టైం ఉంటది, ఆ టైంలో చేయాల్సి ఉంటది ఏదైనా కానీ. ఇప్పుడు ఇది నేను ఇక్కడ డ్రైన్స్ వేయాలా, డ్రైన్స్ కోసం నేను రోజు ఆగాను నేను. ఇప్పుడు డ్రైన్స్ వేసేకి లేదు, ఎలక్షన్ కూడా వస్తా ఉంది కాబట్టి, అదే కాకుండా ఆన్లైన్ అప్రూవల్ ఇవ్వలేదు అన్నారు కాబట్టి నేను ఇది ఎమ్మెల్యే గారి దృష్టి తీసుకెళ్లి నేను వేసుకుంటున్నా. ఇది సొంతంగా, ఇది ఎమ్మెల్యే గారు సొంతంగా 10 లక్షలు ఖర్చు అయినా పర్లేదు వెయ్యి అని చెప్పి మా ఎమ్మెల్యే గారు వేస్తా ఉన్నారు. యా ప్రతిపక్ష నాయకుడు, ఏ సోషల్ మీడియా పోస్ట్ పెట్టేవాడు, నన్ను టార్గెట్ చేసేవాడు కాదు వేయించేది, మా ఎమ్మెల్యే గారు వేపిస్తా ఉన్నారు. మా సాయన్న, మా మనోజ్ రెడ్డి గారు, మా వాళ్ళు వేపిస్తా ఉన్నారు. ఇది ఇప్పుడు సోషల్ మీడియాలో 10 మాటలు మాట్లాడొచ్చు, గ్రౌండ్ లో దిగి నిలబడి చేసేవాడికి నొప్పి తెలుస్తా ఉంటది. ఇంకా పిల్లలు కొంతమందిని రెచ్చగొట్టి, కొంతమంది నాయకులు కొంతమంది రెచ్చగొట్టి వాంటెడ్లీ పిల్లలు వదులుతా ఉన్నారు. కానీ ఆ పిల్లలకు తెలియదు. తర్వాత పాపము రేపు పొద్దున ఆల్రెడీ చాలా మంది ఇబ్బంది పడతా ఉన్నారు. ఇబ్బంది పడిన తర్వాత కూడా ఎలా ఉందంటే ఏం వాళ్ళ ఇంటి సమస్యలు అని వాళ్ళనే దుబ్బే టైపు వాళ్ళు ఉన్నారు కొంతమంది. అది నేనేమంటా అంటే నా ఊరి సమస్య నేనేం వచ్చి చేశాను నాకు తెలుసు, నా గ్రామస్తులు తెలుసు. ఇంకోటి ప్రతి ఊర్లో ప్రతిపక్ష పార్టీలు ఉంటాయి. అందరూ ఇక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ వాళ్ళు ఉండాల్సిన పని లేదు, టీడీపీ వాళ్ళు ఉండాల్సిన పని లేదు. అంటే టీడీపీ ఉంటుంది, జనసేన ఉంటుంది, కాంగ్రెస్ అందరూ ఉంటారు. అప్పుడు అందరూ కూడా మెచ్చుకోవాల్సిన పని లేదు కదా. మరి నన్ను పడని వాళ్ళు గిట్టని వాళ్ళు ఎన్నో గురి వెళ్తూ ఉంటారు. అవన్నీ నేను పట్టించుకోను, నా పని చేస్తా ముందుకు పోతా ఉంటాను. అందరికీ నమస్కారం. నా పేరు ఎన్బి రామాంజనేయులు, <clears throat> నెట్టెకల్ గ్రామ సర్పంచ్ను.
ఈరోజు నెట్టేకల్ గ్రామంలో గ్రావెల్ మొత్తం ఎక్కడైతే గ్రావెల్ రోడ్స్ ఉన్నాయో గ్రామం మొత్తం మీదుగా గ్రామంలో ఉన్న రోడ్లన్నిటి, గ్రావెల్ రోడ్లన్నిటికి కూడా గ్రావెల్ వేసి రోడ్డును చదును చేసి రోడ్డు వేసే విధంగా మా ఎమ్మెల్యే గారిని మేము అడిగాము. ఇప్పుడు ఎందుకంటే ఎలక్షన్ కోడ్ వస్తుంది. ఇంతకుముందు గడప గడప సంబంధించి మా గ్రామానికి 10 లక్షల రూపాయలు శాంక్షన్ అయ్యాయి. ఎందుకంటే నెట్టేకల్ సమకూలు ఒక సచివాలయం కాబట్టి మా గ్రామం 10 లక్షలు కేటాయించడం జరిగింది. ఇప్పుడు అది మేము డ్రైన్స్ వేస్తామంటే దానికి లేదు, ఆన్లైన్ అప్రూవల్ రావట్లేదు అని చెప్పి చెప్పడం దాన్ని ఈ సమస్యను మేము మా మనోజ్ కుమార్ రెడ్డి, జై మనోజ్ కుమార్ రెడ్డి దానికి అన్న దగ్గరికి తీసుకెళ్తే అన్నగారు మా ఎమ్మెల్యే గారికి చెప్పి ఎమ్మెల్యే గారి సొంత నిధులతో దాదాపు 10 లక్షల రూపాయలు ఖర్చు విలువ చేసే ఈ గ్రావెల్ రోడ్డును ఎమ్మెల్యే గారు అలాగే మనోజ్ రెడ్డి గారు మా ఊరికి వేయించడం జరుగుతూ ఉంది. అంతే వాళ్ళతో పాటు మన కామాక్షి తిమ్మప్పన్న గారు, తర్వాత వచ్చేసి మన అక్షయశ్రీ సుధాకర్ రెడ్డి గారు కూడా మాకు సహకారం అందించడం జరిగింది. నెట్టేకల్ గ్రామంలో ఎక్కడ కూడా గ్రావెల్ రోడ్లు ఎక్కడ కూడా ఎక్కడ గుంతలు ఉండకూడదు, మొత్తం కూడా గుంతలు పూంచడమే కాకుండా కొత్తగా గ్రావెల్ రోడ్డు వేయమని చెప్పేసి ఆదేశాలు ఇవ్వడం జరిగింది మా ఎమ్మెల్యే గారు. ఊర్లో మీరు చూస్తా ఉన్నారు, ఇప్పుడు మొత్తం కూడా రోడ్లు వేస్తా ఉన్నారు. ఇది ఒక్క రోజే కాదు, 3 రోజుల పాటు జరుగుతూ ఉంది. 3 రోజులు కంటిన్యూగా ఈ రోడ్డు వేస్తాం. మన ఊర్లో ఉన్న అన్ని రోడ్లు అంటే ఎక్కడైతే సీసీ రోడ్ల పైన కాదు, గ్రావెల్ రోడ్స్ ఎక్కడైతే ఉన్నాయో ఊరంతా కూడా గ్రావెల్ వేసి ఊరిని నీట్ గా పెడతాం అని నేను చెప్తా ఉన్నాను.
కొంతమంది నీళ్ళు తాగడానికి నెలకు ఒకసారి, 15 రోజులు చెప్తున్నారు, కొంతమంది వారం అంటున్నారు, కొంతమంది 4 రోజులు అంటున్నారు. అంటే నాకు అర్థం కావడం లేదు, గ్రామాలు ఎందుకు ఒక్కొక్కరు ఒక రకంగా చెప్తున్నారు? అంటే మేము ప్రేమ ఎక్కువ ఉందన్నా లేకపోతే దీని గురించి ఏం చెప్తారు?
ప్రతిపక్ష వాళ్ళకి అయితేనేమి, మిగతా నేనంటే పరిమిత వాళ్ళకైతేనేమి, గిట్టని వాళ్ళకైతేనేమి, నేను ఒకటి చెప్పదలుచుకున్నా. ఈ రోజు మీరు ఊర్లో నీళ్లు తాగుతున్నారా లేదా? మీరు నీళ్లు తాగుతున్నారా లేదా? పొద్దు పొడిస్తే మీ ఇంటి ముందు కుళాయి పడుతుందా లేదా? ఇది మీ గుండె మీద చేసుకొని, ఒక ముస్లిం అయితే అల్లాని, ఒక హిందూ అయితే దేవుణ్ణి, నేను ఒకటే అడుగుతున్నా, దేవుడు మీరు నమ్మే దేవుణ్ణి, ఒక క్రిస్టియన్ అయితే అల్లా మీ జీసస్ని, మీరు మీ మనస్సాక్షిగా మీ గుండె మీద చేసుకొని మీరు మీ మనస్సాక్షి చెప్పుకోండి, నీళ్లు ఉన్నాయా లేదా అనేటువంటిది మీ మనస్సాక్షి తెలుసుకొని చెప్పండి. ఏదో మీ రాజకీయ మీ ఒత్తిళ్లకు తలొగ్గి నా పైన విమర్శ చేయడం కాకుండా, ఒకటి నేను వచ్చి దాదాపు 2.5 ఏళ్ళు అయింది, 2.5 సంవత్సరాలు అయింది, అంత మాత్రమే. ఈ 2.5 ఏళ్లలో నెట్టెకల్లో ఎంత నీళ్ళు వచ్చినాయి, ఎలా జరిగింది అనేటువంటిది గ్రామాన్ని మొత్తానికి తెలుసు, గ్రామం మొత్తానికి తెలుసు. నేనేమంటున్నా అంటే ఒకటే చెప్తా ఉన్నా, రాజకీయ విమర్శ చేయడం మానుకోండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం మన మనసు సంపూర్ణంగా మంచిగా పెట్టుకోండి. ఎలాగున్నదంటే ఏదో పని చేస్తే పని చేసని చెప్పుకోవాలా కానీ మీ రాజకీయ కక్షతో ఏదో నా పైన ఏదో మాట్లాడితే అది దేవుడు కూడా క్షమించడు.
ఆడ జెండా గౌడ్ కూడా మైక్ ఆయనకి.
గ్రామంలో ఏమంటున్నారంటే ఇన్ని రోజులు చేయలేదు, ఇప్పుడు ఎలక్షన్లు వస్తున్నాయి కాబట్టి, ఎలక్షన్ నెల ఉంది కాబట్టి ఇప్పుడు వేస్తున్నారు
అని వాళ్ళు అంటున్నారు కదా. నేను ఒకటే చెప్తున్నా, మా ఊరు గడప గడప జరిగి 3 మంత్స్ అయింది, 3 నెలలు అయింది. 3 నెలల తర్వాత నాకు స్టేట్ గవర్నమెంట్ నుంచి అప్రూవల్ రావాలా. నేను సొంతంగా రోడ్ వేస్తే ఏమవుతుంది, వెంటనే వేస్తే ఏదో చేసినాడు, గోల్మాల్ చేసినాడు, అందుకే డైరెక్ట్ రోడ్ వేసి బిల్ చేసుకుంటున్నాడు అనే తక్కువ వస్తుంది. నేను గవర్నమెంట్ నుంచి అప్రూవల్ ఆర్డర్ వచ్చిన తర్వాతనే పని స్టార్ట్ చేయాలా. ఇప్పుడు పని అప్రూవల్ ఆర్డర్ కోసం నేను తిరగ్గా నాకు 20 days back approval order వచ్చింది. ఇప్పుడు వేస్తా అంటే కూడా ఆన్లైన్ పర్మిషన్, ఆన్లైన్ లేదంటే ఆన్లైన్ క్లోజ్ అయింది అన్నారు. అందుకు గాను ఈ విషయాన్ని మా ఎమ్మెల్యే గారి దృష్టికి, మా మనోజ్ రెడ్డి గారి దృష్టికి తీసుకెళ్తే వాళ్ళు అన్న మాకు ఖచ్చితంగా ఎలాగైతే ఎలక్షన్స్ వస్తా ఉన్నా మాకు చాలా ఇబ్బంది అవుతుందైనా మనం కూడా గడప మాట ఇచ్చినామంటే సాయన్న ఒకటే మాట చెప్పాడు, ఎంత ఖర్చు అయినా పర్లేదు ఫస్ట్ వెళ్ళి ఊర్లో వేయిపో అని చెప్పాడు. ఇప్పుడు ఈ రోజు ఆయన సొంత ఖర్చుతో ఈ రోజు ఈ రోడ్లన్నీ వేస్తా ఉన్నాం. ఇది
మీ గ్రామంలో ఇంకా ఏమేమి అభివృద్ధి చేశారు?
మేము ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత, సాయన్న వచ్చిన తర్వాత నెట్టెకల గ్రామంలో దాదాపు 3 కిలోమీటర్ దూరంలో ఉండి ఒక బోర్ వేయించారు సాయన్న. బోర్ వేయించిన కూడా అక్కడి నుంచి నెట్టెకల గ్రామం వరకు దాదాపు 3 కిలోమీటర్లు పైప్ లైన్ వేయించాడు. తాగునీటి సంపు కట్టించాడు, ప్రజలకు కుళాయి ఇచ్చాడు. తర్వాత ఊర్లో లో వోల్టేజ్ సమస్య ఉండేది. రాత్రి అయితే ఈ ఏరియా మొత్తం కూడా రాత్రి 100 సార్లు కరెంటు పోయేది. ఆ సమస్యను తీర్చాడు. అదే కాకుండా మళ్ళీ కొత్తగా 40 పోల్లు ఇచ్చాడు. పోల్తో పాటు కొత్త డిపోలు కూడా మంజూరు చేయించాడు మా సాయి ప్రసాద్ రెడ్డి అన్న, మనోజ్ అన్న. ఇవన్నీ కూడా ఈ యొక్క 4-5 సంవత్సరాలు జరిగినవి. ఇవన్నీ కూడా ఇన్నేళ్లుగా ఇన్నేళ్లుగా ఇన్ని ప్రభుత్వాలు ఉన్నాయి కదా, ఒక తాగునీటి సంపు లేదు మా గ్రామంలో, ఒక 10 ఇళ్ళ కుళాయి కూడా లేదు, పైప్ లైన్ కూడా లేదు. ఎన్ని బోర్లు వేసినా ఎండిపోయేవి కానీ ఇంతవరకు ఎక్కడ కూడా లేదు.
ఆ, సాయం.